ఒక సీనియర్ ఆఫీసర్ని డీజీ ర్యాంకులో ఇష్టం లేకపోతే వారుగా వదిలిపెడతాం, కానీ ఒక విధ్వంసకర కక్ష సాధింపు చర్యలు మంచిది కాదు. 200, 300, 400 మందికి జీతాలు ఇవ్వరా మీరు? అంటే మీ కక్ష అంటే తెలుగుదేశంలో మెరిట్ ప్రకారం పనిచేపిస్తే వాళ్ళందరినీ వారుగా పెట్టేసి ఈరోజు నీ ఇష్ట ప్రకారం మీరు చేస్తారా? ఇంతవరకు అధికారులకు జీతాలు ఇవ్వరా? పోస్టింగ్స్ ఇవ్వరా? ఎప్పుడన్నా చూసామా ఇలాంటి పరిపాలన? 40 సంవత్సరాలుగా నేను చూశాను, ఎప్పుడు ఇలాంటి పరిపాలన లేదు. ఒక ముఖ్యమంత్రి దగ్గర పనిచేస్తారు, ఏదైనా పనిచేస్తారు, ఒక ఐజీ ఇంటెలిజెన్స్ లేకుంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటో లేకుంటే పేషియనో పనిచేస్తారు. పనిచేసి ఇంకొకసారి డిపార్ట్మెంట్కి వెళ్తారు. ఇది ఆనవాయితీ. అంతేగాని ఒక ముఖ్యమంత్రి దగ్గర పనిచేశారు కాబట్టి వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలని ముఖ్యమంత్రి దగ్గర పనిచేసేది వాళ్ళు పనిచేయడం కాదు, ముఖ్యమంత్రి చెప్పిన పని చేస్తారు, అంతవరకే వాళ్ళు చేసేది. వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఏమి ఉండదు. నిర్ణయాలు ముఖ్యమంత్రి చేస్తాం, మీ మారికి ఇష్టానుసారంగా చేయం. ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు, నీచమైన కార్యక్రమాలు చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఇది మంచి సాంప్రదాయం కాదు పరిపాలనలో. ఎక్కడా నేను చూడలేదు, ఏ రాష్ట్రంలో ఈ మారి జరగలేదు, కేంద్రంలో కూడా ఎక్కడా జరగలేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంత సీనియర్ ఆఫీసర్ని సస్పెండ్ చేయడం first time in the history. అది కూడా చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ ప్రభుత్వం వల్ల నష్టపోతా ఉంటే వాళ్ళందరికీ భరోసా ఇస్తున్నాం, తప్పకుండా వాళ్ళని ఆదుకుంటాం. ప్రజాస్వామ్యవాదులందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక పద్ధతి ప్రకారం ఆలోచించే వాళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. అర్ధరాత్రి జీవో ఇవ్వడం, 5 గంటల వరకే పనిచేస్తామని చెప్పి రాత్రి 12 గంటలకు జీవో ఇస్తారు. చీఫ్ సెక్రటరీ గారు కూడా చాలా ఉత్సాహంగా కనపడుస్తున్నారు అర్ధరాత్రి జీవోలకి. ఆవిడ కానీ ఇక్కడ ఉండే డీజీ కానీ వీళ్ళందరూ ఆగమేఘాల మీద పనిచేస్తున్నారు. ఎంతమంది ఆఫీసర్ని సస్పెండ్ చేస్తారు? ఎంతమంది white card ration card holders పైన ఎంక్వైరీలు, సిబిసిఐడి ఎంక్వైరీలు అంటారు. వాడు ఎవరన్నా 2 ఎకరాలు ఉంటే సిఆర్డి ఏరియాలో ఒక హాఫ్ ఎకర్ భూమి కొనుక్కోకూడదండి సిఆర్డి ఏరియాలో, వాళ్ళపైన ఎంక్వైరీనా? ఏమనుకుంటున్నారు మీరు? ఏంటి పద్ధతులు ఏంటి? ఈ ఉన్మాదం ఏంటి? ఈ దౌర్జన్యం ఏంటి? ఈ పరిస్థితులు ఏంటి? అంటే భయభ్రాంతులు చేయాలన్నా ఎవరు భయపడతారు మీకు? ఎందుకు భయపడాలి? కానీ శారీరక బాధ ఉంటుంది, మానసికంగా ఆందోళన ఉంటుంది, ఇంకొక పక్కన ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాం. కానీ అన్నిటికీ కూడా తిరిగి వెళ్ళి రీపే చేయాల్సిన సమయం ఆసన్నం అవుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తున్నా. ఎవరైతే ఉత్సాహంగా ప్రవర్తిస్తున్నారో తిరిగి మీకు ఆ రోజు వస్తుంది. ఆ రోజు కూడా ఆలోచించుకొని ప్రవర్తించండి.
కరెంట్ ఛార్జీలు కూడా పెంపుదల జరిగింది దాదాపు.
అన్నీ పెంచుతారు, ఇంకా పెంచుతారు. ఒక కరెంట్ ఛార్జీలు పెంచడం కాదు, నీకుంటే నీ టీవీల పైన కూడా ట్యాక్స్ వేస్తాడు. అంటే అతనికి ఆ మారి తయారైపోయాడు. పరిపాలన పైన దృష్టి ఎక్కడుంది?
కియా పైన పోతే మేము దాన్ని ఇష్యూ చేసామంట. ఏమన్నా రాయిటర్స్ కూడా మేమే సమాచారం మేము వాళ్ళ దగ్గర రాయిపించామంట. అంటే వాళ్ళు కూడా మా మనుషులు అన్నమాట. ఇంటర్నేషనల్ మీడియా, నేషనల్ మీడియా అందరూ మా మనుషులే. మీరు చేతగాని పరిపాలన, దద్దమ్మ పరిపాలన, విధ్వంసకర పరిపాలన. ఎవడు చెప్పాడంటే మిమ్మల్ని 3 రాజధానులు పెట్టమని అడిగారు ఎవరున్నా? ఎందుకు చేశారు మీరు? ఎవరైనా ఇంత ఆస్తిని, ఇంత సంపద నాశనం చేసుకుంటారు ఎవరున్నా? ఎప్పుడన్నా ఉందా ప్రపంచంలో ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా తిరిగి మా మీద దాడులు చేస్తారా? ఎవడిచ్చాడు ఈ అధికారం? పోలీసులు కూడా చెప్తున్నా, అధికారులు కూడా చెప్తున్నా. ఈరోజు వెంకటేశ్వర పని అయింది, రేపు మీకు ఆ పని అవుతుంది. మొన్న సుబ్రహ్మణ్యం కూడా అట్నే ఉన్నాడు. నెక్స్ట్ డే ఏమైంది సుబ్రహ్మణ్యానికి? అదే అయింది. మిమ్మల్ని దగ్గర నుంచే మీ మీద దాడులు చేపిస్తున్నాడు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి అధికారులు. మీతోనే మీ యొక్క కొలీగ్స్ని దాడి చేపిస్తారు, రేపు ఇంకొకరి పైన ఇంకొకరి చేపిస్తారు. అధికారుల ద్వారానే అధికారుల్ని ఒత్తిడి తేవడం, దాడులు చేయడం, విధ్వంసకరాలు చేయడం ఇది చాలా దుర్మార్గమైన కార్యక్రమం. ఎప్పుడూ లేదు. తప్పు చేస్తే పనిష్ చేద్దాం. నేను తప్పు చేసినప్పుడు ఎవరిని నేను ఇది కాను. కానీ రాజకీయ కక్ష, విధ్వంసం, మీకు ఇష్టానుసారంగా చేయడం, ఒక సైకో మారి ప్రవర్తించడం ఇది దుర్మార్గమైన కార్యక్రమం.